లేచింది నిద్రలేచింది మహిళాలోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. నిజమే, ఈ రోజుల్లో ఆడవాళ్లు చేస్తున్న ఘాతకాలు, ఒడిగడుతున్న దారుణాలు చూస్తుంటే మొగాళ్ల గుండెల్లో గుబులు మొదలైపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకుందామంటే అమ్మాయి తల్లిదండ్రులు చంపేస్తున్నారు. పోనీ పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్లు చేసుకుందామా అంటే పెళ్ళాలే యముడిలా మారి ప్రియుడితో కలిసి చంపేస్తున్నారు. ఎటు చూసినా నలిగిపోయేది మగాడే. ఈ మధ్య ఏ వార్త చదివినా, ఏ news విన్నా పెళ్ళాం చేతిలో చచ్చిన భర్త అనే హెడ్లైన్ లేని వార్తే లేదంటే అర్థం చేసుకోండి. ఇక్కడ నేనేదో ఆడవాళ్లను తక్కువ చేసి మగాళ్లకు వత్తాసు పలుకుతున్నానని కాదు. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతోంది. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో జరిగిన merchant navy officer Saurabh Rajput హత్య కేసు ఇప్పటికి విన్నా ఒళ్ళు జలదరిస్తోంది. ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. భార్యా పిల్లల కోసం దూరంగా ఉంటూ కష్టపడుతున్నాడు. కాని ఆ భార్య మాత్రం అడ్డదారులు తొక్కి సీక్రెట్గా లవర్ని మెయింటైన్ చేసింది. వాడిని రోజూ ఇంటికి పిలిపించుకొని కామకలాపాలలో మునిగిపోయింది. కుటుంబాన్ని దూరం పెట్టేసింది. అయినా సరే ఏనాడూ భర్త పల్లెత్తు మాట అనలేదు. ఎందుకంటే భార్య అంటే అంత నమ్మకం తనకి. కచ్చేస్తే ఓ రోజు సర్ప్రైజ్ ఇవ్వటానికి ఇంటికి వచ్చాడు. అదిగో అదే ఆయన చేసిన పెద్ద తప్పు. ఎప్పటినుండో భర్తను లేపేసి ప్రియుడితో కలిసి ఉండాలని ప్లాన్ వేసుకున్న భార్య ముస్కాన్ ఆయన ముందు కల్లబొల్లి ప్రేమను నటిస్తూ వచ్చింది. బంగారంలాంటి కూతురు, ఏ కష్టం రాకుండా చూసుకునే భర్త ఆమె కంటికి చులకనైపోయారు. అంతే, అనుకున్న ప్లాన్ ప్రకారం సౌరభ్ తినే అన్నంలో మత్తుమందు కలిపిచ్చింది. అలా మత్తులోకి జారుకోగానే సౌరభ్ని ప్రియుడి సాయంతో గొంతుకోసి గుండెలో పొడిచి పొడిచి అతి దారుణంగా చంపేశారు. ఈ హత్య బయటకు రాకుండా శరీర భాగాలను ముక్కలు ముక్కలుగా చేసి మెత్తటి భాగాలను గ్రైండర్తో గ్రైండ్ చేసేశారు. మరుసటి రోజు కొత్త డ్రమ్ముని కొని అందులో సౌరభ్ శరీర భాగాలను సిమెంటుతో సీల్ చేశారు. ఇదంతా కూతురు చూస్తుండగానే చేశారు. ఎంతైనా కన్నపేగు కదా, నాన్నని ఆ డ్రమ్ములో వేశారని చుట్టుపక్కల వాళ్లకు చెప్పగానే అసలు బండారం మొత్తం బయటపడింది. ఇక్కడ ఆశ్చర్యమైన విషయమేంటంటే సౌరభ్ని చంపినా తర్వాత కూడా ఆ భార్య, ప్రియుడు శృంగారం చేసుకున్నారు. ఇంకో ట్విస్టేంటంటే సౌరభ్ది ముస్కాన్ది ప్రేమ వివాహం. ఇక మరొకటి తాజాగా తెలంగాణలో జరిగిన ఉదంతం. ఈ ప్రపంచంలో తల్లి ప్రేమను మించినది మరొకటి ఉండదు. కన్నబిడ్డల కోసం తల్లి ఏం చేయడానికైనా సిద్ధపడుతుంది. బిడ్డ ప్రాణం ప్రమాదంలో ఉందంటే తన ప్రాణాలను సైతం పణంగా పెడుతుంది. కాని ప్రస్తుత కాలంలో తల్లి ప్రేమకు నిర్వచనమే మారిపోయింది. కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన తల్లిదండ్రులే కన్నబిడ్డల పాలిట యమపాశాలుగా మారుతున్నారు. అచ్చం ఇలాగే రంగారెడ్డి జిల్లా మెడకపల్లికి చెందిన చెన్నయ్య కుటుంబం అమీన్పూర్ రాఘవేంద్ర కాలనీలో నివాసముంటోంది.
వాటర్ ట్యాంకర్ డ్రైవర్గా పనిచేస్తున్న చెన్నయ్య భార్య రజిత, ముగ్గురు పిల్లలతో కలిసి గత కొన్నేళ్లుగా కలిసి ఉంటున్నాడు. రజిత ఓ ప్రైవేటు స్కూల్లో టీచరుగా పనిచేస్తోంది. అయితే గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఇక బతికుండి లాభం లేదని పిల్లలతో పాటు చనిపోవాలని రజిత నిర్ణయం తీసుకుంది. భర్త డ్యూటీకి వెళ్లగానే తినే అన్నంలో విషం పెట్టింది. అన్నం తిన్న ముగ్గురు పిల్లలు నిద్రలోనే కన్నుమూశారు. వారితో పాటు విషం కలిపిన అన్నం తిన్న రజిత ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతోంది. స్థానికుల సహాయంతో ఆమెను వెంటనే ఆస్పత్రికి తరలించారు. అయితే ఇదంతా ఓ వర్షన్. కానీ ఇంకో వర్షన్ చూస్తే టీచరుగా పనిచేస్తున్న రజిత కొన్నాళ్ల క్రితమే గెట్ టుగెదర్ పార్టీలో చిన్ననాటి ఫ్రెండ్ని కలిసి ప్రేమలో పడిపోయింది. ఆ ప్రేమ ప్రణయంగా మారాలంటే అడ్డంగా ఉన్న మొగుణ్ణి చంపేయాలని స్కెచ్ వేసింది. నిజానికి ఆ రోజు విషం కలిపిన అన్నం పెట్టింది భర్తకే. కాని ఆయన పనిమీద వెళ్లిపోవటంతో అది పిల్లలు తిన్నారు. ఇలా కామదాహం తీర్చుకోటానికి ముగ్గురు పిల్లల్ని చంపి ఇప్పుడు కటకటాల పాలైంది. ఇక మరొకటి, ఉత్తరప్రదేశ్ మీరట్లోని ఔరోయాకు చెందిన దిలీప్ ప్రగతి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అయితే అప్పటికే ప్రగతి అదే గ్రామానికి చెందిన అనురాగ్ యాదవ్ను ప్రేమించింది. అతడు కూడా ఈమెను ప్రేమించగా 4 ఏళ్లపాటు కలిసి చెట్టూ పుట్టా తిరిగారు. పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. కాని కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోవటంతో ప్రగతి దిలీప్ను పెళ్లి చేసుకుంది. అత్తారింటికి వెళ్లిన తర్వాత నుంచి ప్రగతికి ప్రియుడు అనురాగ్ యాదవ్ గుర్తుకురాగా అతడిని కలిసేందుకు ప్రయత్నించింది. కాని కొత్తగా పెళ్లవటం, అందులో భర్త పక్కనే ఉండటంతో కుదరలేదు. దీంతో ప్రియుడికి ఫోన్ చేసి భర్తతో ఉండనని, నాకు నువ్వే కావాలంటూ ఏడ్చేది. మన ప్రేమకు అడ్డుగా ఉన్న ఈ భర్తను లేపేస్తే తమ సమస్య తీరిపోతుందని చెప్పింది. ఇందుకు అనురాగ్ కూడా ఒప్పుకోగా దిలీప్ హత్యకు కుట్ర చేశారు. వాళ్లే చంపేస్తే దొరికిపోతామని కాంట్రాక్టు కిల్లర్తో సుపారీ కూడా మాట్లాడుకున్నారు. అయితే ప్లాన్ ప్రకారమే ప్రగతి దిలీప్ను పొలాల్లోకి తీసుకువెళ్లింది. అప్పటికే అక్కడకు చేరుకున్న రామ్జీ, అనురాగ్ యాదవ్లు దిలీప్పై దాడి చేసి తుపాకులతో కాల్చి చంపారు. ఆపై ఏమీ తెలియనట్టు అంతా వెళ్లిపోగా స్థానిక ప్రజలు దిలీప్ మృతదేహాన్ని గుర్తించి ఆయన కుటుంబ సభ్యులకు తెలిపారు. ఆపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న దర్యాప్తులో భాగంగా స్థానికంగా ఉన్న సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించారు. అప్పుడే భార్యతో వెళ్లినట్టు గుర్తించి తమదైన స్టైల్లో విచారించగా ప్రగతి అసలు విషయం చెప్పటంతో ఈ దారుణం బయటపడింది. ఇలాంటి సంఘటనే తాజాగా సోనం, రాజా రఘువంశీ విషయంలోనూ జరిగింది. ప్రియుడి మోజులో పడి కట్టుకున్న భర్తనే కాటికి పంపించి ఏమీ తెలియని నంగనాచిగా నాటకాలు మొదలుపెట్టింది. కాని పోలీసుల దెబ్బకు నిజం కక్కక తప్పలేదు. ఇవే కాదు, ఇలాంటి సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో. నాలుగు గోడల మధ్య నలిగిపోతున్న మగాడి జీవితాలు ఇంకెన్నో.
కుటుంబాన్ని నడపలేక మగాడు గొడ్డు చాకిరీ చేస్తుంటే కొందరు కొవ్వెక్కిన ఆడవాళ్లు ప్రేమ పేరుతో దగ్గరై కట్టుకున్నవాడి జీవితాన్ని నాశనం చేస్తున్నారు. సొంత మరిదితో, బావతో, మొగుడి ఫ్రెండుతో ఇలా వావి వరసలు మరచి ప్రవర్తిస్తున్న ఇలాంటి ఆడవాళ్లను ఏమనాలి? ఇలాంటి సంఘటనలు లేవా? అందుకే మారాలి, మార్పు రావాలి. ఆడవాళ్లకు చట్టాలున్నట్టుగానే మగాడికి చట్టాలు రావాలి. మీరేమంటారు? ఇక ఫైనల్గా పెళ్లి ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్పాలి కాని ఇలా చంపడం ఎంతవరకు కరెక్ట్? ఈ ఘటనలు చూసి ఇప్పటి యువతకు పెళ్లి చేసుకోవాలనే ఆశే చచ్చిపోతోంది. ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయటం మర్చిపోకండి. ఏదో మాకు వ్యూస్ వస్తాయని కాదు, మార్పు కోసం అంతే. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
थोड़ी थोड़ी पांच बार और यहाँ से मांगो, जहाँ धागा है ना, धागा यहाँ से, हाँ, हल्का कम करो। हाँ। थोड़ी थोड़ी पांच बार और यहाँ से मांगो, जहाँ धागा है ना, धागा यहाँ से, हाँ, हल्का कम करो। हाँ।
एक मिनट ऊपर।
अरे मुस्कान ऊपर देखो, अब शर्म मत करो, ऊपर करो।
ऊपर देखो।
अब तो मुस्कुराओ खूब आराम से, कोई हाँ अब आराम से जेल में जाकर आराम से।
ये किसका मोबाइल है भैया? नीचे कर लो यार। चेहरा ऊपर कर हीरो, चेहरा ऊपर कर।
जाओ शिमला बैठा ले ढोंगी बाबा।
ऊपर कर। चलो चलो।
हाँ भाई ढोंगी बाबा, ओए ढोंगी बाबा।